తెలంగాణలోని అన్ని యూనివర్సిటీలలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లను రెగ్యులరైజ్ చేయాలని ఈ నెల 19న నిరావాధిక సమ్మెకు పిలుపునిచ్చారు. తెలంగాణలోని అన్ని యూనివర్సిటీలలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లను రెగ్యులరైజ్ చేయాలని ఈ నెల 19వ తేదీ నుండి నిరావాధిక సమ్మెను నిర్వహించనున్నట్లు తెలంగాణ రాష్ట్ర All Universities Contract Assistant Professor Association ప్రతినిధులు తెలిపారు. ఓయూ ఆర్ట్స్ కాలేజ్ వద్ద వారు మాట్లాడుతూ కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లకు బేసిక్ డిఏ, హెచ్ఆర్ఏ 3% ఇంక్రిమెంట్తో కూడిన స్కేలును అమలు చేయాలని డిమాండ్ చేశారు. తమ డిమాండ్లను నెరవేర్చాలని ప్రభుత్వంలోని మంత్రులను, ఉన్నత అధికారులను ఎంతో మందిని కలిసి ఎటువంటి ప్రయోజనం లేకుండా పోయిందన్నారు. గత 4 రోజుల నుండి పలు రకాలుగా నిరసనలు తెలిపినా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తుందని మండిపడ్డారు. ఈ నెల 15వ తేదీన అన్ని యూనివర్సిటీలలోని వైస్ ఛాన్సలర్లకు నిరావాధిక సమ్మెకు సంబంధించిన నోటీసులు ఇవ్వనున్నట్లు తెలిపారు. అదే రోజు ఓయూలో మహాధర్నా నిర్వహిస్తామని పేర్కొన్నారు. 16వ తేదీన ఇందిరా పార్కులోని ధర్నా చౌక్ వద్ద మహాధర్నాను నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో doctor Dharmateja, doctor Velpula Kumar, doctor Upender, doctor Vijayender తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 12 యూనివర్సిటీల్లోని కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు తమందరికీ బేసిక్ డిఏ, హెచ్ఆర్ఏ 3% యాన్యువల్ ఇంక్రిమెంట్తో కూడుకున్నటువంటి ఉద్యోగ భద్రత కల్పించాలని ప్రభుత్వంతో చాలా రోజులుగా విజ్ఞప్తులు చేశాము. ఆఫీసర్లను కలిశాము, మంత్రులను కలిశాము. అసెంబ్లీలో కూడా ప్రస్తావన వచ్చినప్పటికీ కూడా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు ఎలాంటి పట్టించుకోకుండా జీవో నంబర్ను రిక్రూట్మెంట్ కొరకు ఏకపక్షంగా జీవో జారీ చేసింది.
ఎవరన్నా జనరల్ వాయిస్ తీయమను. జనరల్ వాయిస్, జనరల్ వాయిస్ చెప్పు ఒకటి.
అయితే గత 4 రోజులుగా మొత్తం తెలంగాణ వ్యాప్తంగా 12 యూనివర్సిటీలోని కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు తరగతులు బహిష్కరిస్తున్నారు. హయ్యర్ ఎడ్యుకేషన్ ముట్టడి చేశారు, పోలీసులు అరెస్ట్ చేశారు. ఇప్పటికి కూడా ప్రభుత్వంలో చలనం లేదు. కాబట్టి ఈరోజు తెలంగాణ 12 యూనివర్సిటీల కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ల జేఏసీ కార్యాచరణ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేసుకుని సమావేశంలో ఏకగ్రీవంగా నిర్ణయం తీసుకున్నాం. ఏంటంటే మేము మా ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. రేపు 15వ తారీఖు మొత్తం తెలంగాణ యూనివర్సిటీల్లో ఏ యూనివర్సిటీలో ఆ యూనివర్సిటీ పెద్ద ఎత్తున ధర్నాలు నిర్వహిస్తారు. దాని తర్వాత వైస్ ఛాన్సలర్లకు స్ట్రైక్ నోటీస్ ఇస్తారు. దాని తర్వాత 16వ తారీఖు మొత్తం 12 యూనివర్సిటీల కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు కలిసి ఇందిరా పార్క్ ధర్నా చౌక్ దగ్గర మహాధర్నాను చేపట్టాం.
సో అక్కడ మేము ప్రభుత్వానికి గట్టిగా హెచ్చరిక చేయబోతున్నాం. ఏమంటే ఖచ్చితంగా మాది రెగ్యులరైజ్ చేయండి, లేకపోతే కనీసం ఉద్యోగ భద్రత కల్పించండి, ఆ తర్వాతనే మీరు రిక్రూట్మెంట్ పోవాలా, లేకుంటే రిక్రూట్మెంట్ మేము అడ్డుకుంటామని చెప్పి హెచ్చరిక ద్వారా రాబోయే 19వ తారీఖు నుంచి మొత్తం 12 యూనివర్సిటీ లోపల నిరవధిక సమ్మె చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాము. ఆ నిర్ణయం ప్రకారము రాబోయే రోజుల్లో మొత్తం యూనివర్సిటీలను స్తంభింపజేస్తాము. వీలైతే మొత్తం యూనివర్సిటీలను స్తంభింపజేసి ప్రభుత్వాన్ని ఉంచే విధంగా ప్రయత్నం చేసి మా యొక్క గోల్ ఏదైతే ఉందో, లక్ష్యం ఏదైతే ఉందో, ఉద్యోగ భద్రత రెగ్యులరైజేషన్ అది సాధించే వరకు మా పోరాటాన్ని ఆపమని చెప్పి తెలియజేస్తున్నాం.
గత 18 నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి అయ్యా గౌరవ సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, మా రెగ్యులరైజేషన్ ప్రాసెస్ని సురువు చేయండి. ఒకవేళ రెగ్యులరైజేషన్ ప్రాసెస్ కొంత కాలయాపనతో కూడుకుంటే ఉన్న ఫలంగా మాకు బేసిక్ డిఏ హెచ్ఆర్ఏ ప్లస్ 3% యాన్యువల్ ఇంక్రిమెంట్తో కూడినటువంటి యూజీసీ పే స్కేల్ని అమలు చేయండి అని చెప్పేసి 14 నెలలుగా మేము గొంతెత్తి అరుస్తుంటే రాస్తారోకులు రకరకాల పద్ధతుల్లో ఉద్యమిస్తున్న పెడచెవిన పట్టారు. కాబట్టి చివరిగా మేము అనివార్యంగా ఇండెఫినెట్ స్ట్రైక్ పోవాలనే నిర్ణయం తీసుకున్నాం. ఈ నెల 19 నుంచి మేము 12 విశ్వవిద్యాలయాల్ని స్తంభింపజేసే విధంగా ఆల్రెడీ మేము పరిపాలనా బాధ్యతలకి రాజీనామాలు ఇచ్చి ఉన్నాం. పరిపాలనా బాధ్యతలే కాదు, తరగతులు కూడా బోధించకుండా నిరవధిక సమ్మెను ఈ నెల 19వ తేదీ నుంచి చేపట్టబోతున్నాం.
ఏం కాలే, అవసరం ఏం కాదు. వద్దు వద్దు ఇక.
ఈ స్ట్రైక్ నోటీస్ను మేము 15వ తేదీన అన్ని వైస్ ఛాన్సలర్లకు మరియు హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ చైర్మన్ గారికి కూడా సబ్మిట్ చేసి మా సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా వెనుదిరగకుండా ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ప్రభుత్వం సానుకూలంగా ఉన్నప్పటికీ, సీఎం రేవంత్ రెడ్డి గారు 100కి 100% సానుకూలంగా ఉన్నప్పటికీ కొద్దిమంది అధికారులు సీఎం గారికి విషయాలు తెలియజేయకుండా రాత్రికి రాత్రి జీవాలు తీసుకొచ్చి మమ్మల్ని బుగ్గిపాలు చేస్తూ మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి వాళ్ళ యాటిట్యూడ్ని నిరసిస్తూ అట్లాంటి అవకాశవాదుల్ని, స్వార్థపరుల మాటలు వినకుండా యూనివర్సిటీలు అభివృద్ధి చెందాలంటే, విశ్వవిద్యాలయాల్లో రీసెర్చ్ ముందుకు పోవాలంటే, విశ్వవిద్యాలయాలన్నీ మళ్ళీ కలకలలాడాలంటే, మంచి ఉన్నత విద్యా విలువలతో ముందుకు పోవాలంటే ఖచ్చితంగా మాకు యూజీసీ వేతనాలను వర్తింపజేయాలి. అప్పుడు మాత్రమే మేము మేజర్ రీసెర్చ్ ప్రాజెక్టులు తీసుకురాగలుగుతాం. రీసెర్చ్లో ముమ్మరంగా మేము కాన్సన్ట్రేషన్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా చర్యలు తీసుకొని మాకు యూజీసీ వేతనాలను వర్తింపజేయాలని డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్రంలోని
12 విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి 1400 మంది కాంట్రాక్ట్ టీచర్లు, అందులో రెగ్యులర్ మరియు సెల్ఫ్ ఫైనాన్స్ వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి గత ప్రభుత్వం నుంచి మేము ఉద్యమాలు చేస్తున్నప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రంలో అందరిని రెగ్యులరైజ్ చేసింది. కానీ యూనివర్సిటీ కాంట్రాక్ట్ టీచర్లు రెగ్యులరైజ్ చేయలేదు. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ వాళ్ళు మాకు రెగ్యులరైజ్ చేస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో పెట్టిరు. కానీ ఇప్పటి వరకు మా రెగ్యులరైజేషన్ చేయకుండా జాప్యం చేస్తున్నారు. గత సంవత్సరం నుంచి ప్రభుత్వాన్ని మేము వేడుకుంటున్నప్పటికీ వాళ్ళు మాకు ఎట్లాంటి న్యాయం చేయకపోగా రెగ్యులరైజేషన్ కాకుండా రెగ్యులర్ రిక్రూట్మెంట్కి ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నారు. దాన్ని నిరసిస్తూ లాస్ట్ 1 వీక్ నుంచి యూనివర్సిటీలలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తున్నప్పటికీ ప్రభుత్వం ఇప్పటికి కూడా మాకు ఇంతవరకు కూడా ఎలాంటి న్యాయం జరగకుండా వాళ్ళు కొంతమంది వీసీలు అడ్డుపడుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి మాకు న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతున్నాము. ఈరోజు ప్రభుత్వం ఇప్పటికి కూడా మాకు న్యాయం చేయలేదు కాబట్టి 12 విశ్వవిద్యాలయాల నుంచి ఈరోజు ఇక్కడికి ప్రతినిధులు వచ్చి ఈరోజు మేము నెక్స్ట్ పెద్ద ఎత్తున అన్ని యూనివర్సిటీల్లో ఉద్యమాలు చేయాలని చెప్పేసి కార్యాచరణని ప్రకటించుకున్నాము. 15వ తారీఖు రోజు అన్ని యూనివర్సిటీలలో ఎక్కడికక్కడ ధర్నాలు నిర్వహించాలి. ఈ ధర్నాల్లో అన్ని రాజకీయ పార్టీలను, విద్యార్థులను మరియు అందరినీ కూడా పిలిచి భాగస్వామ్యం చేసి ఉద్యమాన్ని ఉధృతం చేయాలని చెప్పేసి మేము నిర్ణయించడం జరిగింది. 16వ తారీఖు, 17వ తారీఖు రోజు ఇందిరా పార్క్ వద్ద తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 12 విశ్వవిద్యాలయాలతోటి మహాధర్నాన్ని నిర్వహిస్తామని చెప్పేసి, అదేవిధంగా 19వ తారీఖు నుంచి నిరవధిక సమ్మెలో భాగస్వామ్యం అయ్యి 12 యూనివర్సిటీలను స్తంభింపజేయాలని చెప్పేసి ఇలా 12 విశ్వవిద్యాలయాల నుంచి వచ్చిన ప్రతినిధులు నిర్ణయించడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ రాష్ట్రంలో ఉన్న 12 విశ్వవిద్యాలయాలు ఉన్న కాంట్రాక్ట్ టీచర్లందరినీ రెగ్యులరైజ్ చేయడానికి ఇమీడియట్గా చర్చలకు పిలిపించి ప్రాసెస్ స్టార్ట్ చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వానికి మరొకసారి డిమాండ్ చేస్తున్నాము. లేని క్రమంలో తెలంగాణలో మరో తెలంగాణ ఉద్యమం కంటే ఎక్కువ తీవ్ర స్థాయిలో ఉద్యమాలు జరిగి ప్రభుత్వానికి తీవ్ర నష్టం జరుగుతుందని చెప్పేసి మరొకసారి హెచ్చరిస్తున్నాము.
తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ గడ్డపైన ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ల మందరము 12 యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి సెల్ఫ్ ఫైనాన్స్ అండ్ శాంక్షన్డ్ బడ్జెట్లో పనిచేస్తున్నటువంటి 1200 మందిని రేపు తెల్లారి నుండెళ్ళి ఉద్యమానికి వెళ్ళబోతున్నాము. మేము ఈరోజు 12 యూనివర్సిటీలో 50 మందిని కూర్చొని స్టేట్ కమిటీ బాడీతోటి ఒక కార్యాచరణ రూపొందించడం జరిగింది. ఆ కార్యాచరణలో భాగంగా 19 తారీఖు నుంచి వెళ్ళి కంప్లీట్ ఒక్క టీచర్ కూడా పాఠాలు చెప్పబోడు, అడ్మినిస్ట్రేషన్లో వర్క్ చేయబోడు, ఒక్క క్లాసు కూడా జరగదు. విద్యార్థులతోటి, ప్రజా సంఘాలతోటి, ప్రతినిధులతోటి, అపోజిషన్ పార్టీలతోటి, రేపు జరగబోయే కార్యక్రమంలో మా మిత్రులు చెప్పినట్టు అన్ని కార్యక్రమాలతో మేము ఉద్యమాలకు వెళ్ళబోతున్నాం. గవర్నమెంట్ ఇప్పటికైనా మా డిమాండ్ని ఏదైతే మాకు స్కేల్ కావాలని మేము అడుగుతున్నామో, రెగ్యులరైజేషన్ లేని పక్షంలో, ఇప్పుడు కాని పక్షంలో స్కేల్ అడుగుతున్నామో, ఆ స్కేల్ను బేసిక్ డిఏ ప్లస్ హెచ్ఆర్ఏ 3%తో కూడినటువంటి జాబ్ సెక్యూరిటీని వెంటనే ఇచ్చినట్టయితే ఈ ఉద్యమాన్ని మేము ఆపేస్తాం. లేని పక్షంలో మేము దీన్ని 12 యూనివర్సిటీలకు ఉధృతం చేస్తున్నాము. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరికీ చేరే విధంగా అన్ని సంఘాల వాళ్ళను పిలిపించి మేము మాట్లాడబోతున్నాము. ప్రైవేటు కాలేజీలను కూడా మేము బంద్ చేయబోతున్నాము. దయచేసి మీరు ఇప్పటికైనా సీఎం గారు మా విన్నపాన్ని ఆలకించి ప్రతినిధులతో తొందరగా దీన్ని రిక్రూట్మెంట్ చేసే పద్ధతిలో చేసి మాకు బేసిక్ స్కేల్ ఇవ్వగలరని మేము కోరుకుంటున్నాము.
మరి అన్ని సంఘాల నాయకులం అందరం కూడా ఇక్కడ మీటింగ్ పెట్టుకొని 12 విశ్వవిద్యాలయ అధ్యక్షులతో మరి మీటింగ్ కొనసాగింది. దీంట్లో భాగంగా మిత్రులు చెప్పినట్టు అన్ని కార్యక్రమాలు చేయబోతున్నాం. ఏకైక ఎజెండా మాది రెగ్యులరైజేషన్. రెగ్యులరైజేషన్ అన్నది కొన్ని రాష్ట్రాలలో చేసినారు, మన రాష్ట్రం ఎందుకు చేయట్లేదో అర్థమైతలేదు. ఎందుకంటే ప్రామిస్ కూడా చేశారు. గత ప్రభుత్వం కేసీఆర్ రెగ్యులరైజ్ చేస్తా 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 అని యూనివర్సిటీ తప్ప మిగతా అన్నీ చేసిండు. మరి అప్పుడున్నటువంటి ప్రతిపక్షంలో శ్రీధర్ బాబు గారు కావచ్చు, లేకపోతే ఇప్పుడు ఉన్నటువంటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కావచ్చు, అప్పుడు ప్రతిపక్షంలో ఉండే యూనివర్సిటీ వాళ్ళని అందరూ రెగ్యులరైజ్ చేయండి అని చెప్పి మాట్లాడిన వాళ్ళు వీళ్ళంతా. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత రెగ్యులరైజ్ చేయండి అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కానీ వాళ్ళు పెడచెవిన పెడతా ఉన్నారు. వాళ్ళకు ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, మీరు రెగ్యులరైజ్ చేయండి. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడిర్రు, అధికారంలో వచ్చినప్పుడు దాన్ని కార్యాచరణగా ఎందుకు మార్చట్లేదు అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. రెగ్యులరైజేషన్ ఇప్పుడు చాలామంది అధికారులు రెగ్యులరైజేషన్ చేయలేం చేయలేమని చెప్తారు, కానీ రెగ్యులరైజేషన్ చేయొచ్చు. మనం యూనివర్సిటీస్ యాక్ట్ ఉంది, యూనివర్సిటీస్ యాక్ట్ ఏపీ యాక్ట్ అని ఉంది, అది తెలంగాణ యాక్ట్గా మార్చి ఉన్న ఉస్మానియా యూనివర్సిటీకే కావచ్చు, లేకపోతే 12 విశ్వవిద్యాలయాల్లో అధ్యాపకుల కొరత ఉంది. గుర్తించిన 2700 పోస్టులు మాత్రమే, కానీ ఇంకా గుర్తించాల్సినవి చాలా ఉన్నాయి. సో రిక్వైర్మెంట్ చాలా ఉంది, సో కొరత ఉంది, రిక్వైర్మెంట్ ఉంది. కాబట్టి వీళ్ళందరినీ కూడా రెగ్యులరైజ్ చేస్తామని చెప్పేసి యాక్ట్ తెలంగాణ యాక్ట్గా మారుస్తూ ఒకటి పాయింట్ ఇక్కడ పెట్టి రైజ్ చేస్తూ అందరినీ కూడా రెగ్యులరైజ్ చెయ్యొచ్చు. కాబట్టి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఈ మీడియా ద్వారానైనా సరే సీఎం దగ్గర చేరి సీఎం తొందరగా డిసిజన్ తీసుకుంటారని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic.
డయాబెటీస్, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.